పవన్ టార్గెట్ గా భీమవరం ఎమ్మెల్యే Grandhi Srinivas ఎదురుదాడికి దిగారు. ఆయన మానసిక స్థితిపై అనుమానం కలుగుతోంది అని చెప్పారు. ఆయన హాస్పిటల్లో చూపించుకోకపోతే మంచి నటుణ్ణి కోల్పోతామని ఎద్దేవా చేశారు గ్రంథి. జనసేన కార్యకర్తలు ఆ పార్టీకి దూరమయ్యారని Grandhi Srinivas చెప్పారు. భీమవరంలో పవన్ పోటీ ఒక ఎత్తుగడ మాత్రమే అని Grandhi Srinivas తిప్పికొట్టారు. దూరమైన వారిని దగ్గరకు చేర్చుకునే ప్లాన్ అన్నది Grandhi Srinivas అనాలిసిస్. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ప్రస్తుతం మనతో భీమవరం ఎమ్మెల్యే Grandhi Srinivas ఉన్నారు. సార్ చెప్పండి, సీఎం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని హీరో అన్నారు, పవన్ కళ్యాణ్ రౌడీ భీమవరం నుంచి తరిమి కొట్టాలంటున్నారు. ఏంటి ఎంత ఎలా ఉంది భీమవరంలో శాంతి భద్రతలు?
మీరు చూస్తున్నారు కదండి శాంతి భద్రతల విషయం. విచిత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కిందట నెల ఇరవై ఏడో తారీఖుని భీమవరం వచ్చినప్పుడు గ్రంథి శ్రీనివాస్తో వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశంలో గ్రంథి శ్రీనివాస్ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదని చెప్పి మాట్లాడిన వెళ్ళిన వ్యక్తి ఇవాళ మళ్ళీ నిన్న చూస్తే కనుక అసలు గ్రంథి శ్రీనివాస్ రౌడీ అని, దాదా అని, అసలు చాలామంది ప్రపంచ కోటీశ్వరులందరూ భీమవరంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు చూసి భయపడిపోతున్నారని ఇలాగ ఏదో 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 మాట్లాడుతూ చూస్తూ ఉంటే కనుక నాకు ఆయన మానసిక స్థితి కానీ వాటి మీద నాకు ఒక అనుమానం అనేది కలుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు చూసాం మనం. ఆయన ఇవాళ మాట్లాడింది రేపు మాట్లాడు, రేపు మాట్లాడింది ఇంకోటి ఎల్లుండి ఇంకో రకంగా మాట్లాడతాడు. మనం గతంలో చూసాం పాచిపోయిన లడ్డూలని, అయ్యని ఇయ్యని, చంద్రబాబు నాయుడు అవినీతిపరుడని, లోకేష్ అవినీతిపరుడని, ఇలా ఎన్నో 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 మాట్లాడి మళ్ళీ వాళ్ళతోటో పొత్తులు పెట్టుకుని వెళ్తున్న పరిస్థితి కానీ, దీన్ని ఎక్కడన్నా హాస్పిటల్లో చూపించుకోవడం మంచిది. ఎర్రగడ్డ హాస్పిటల్లో కానీ ఏదైనా చూపించుకుని దానికి వైద్య చికిత్సలు అందించుకోకపోతే కనుక ఆయనకి ఏదన్నా హాని, అనారోగ్య కారణాలతోటి ఏదన్నా ఒక మంచి నటుడు, ఎందుకంటే మాస్ ఫాలోయింగ్ ఉన్న నటుడు తెలుగు ఇండస్ట్రీకి దూరం అయిపోతాడేమో, కనుమరుగైపోతాడేమో అనే ఒక భయం కలుగుతుంది.
సార్ ఇంకో విషయం చెప్పండి, ఒక జనసేన పార్టీ అధ్యక్షుడికి ఇక్కడ కార్యాలయం పెట్టుకుందామంటే స్థలం ఇవ్వట్లేదు, ఒక మాజీ ఎమ్మెల్యే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు, ఇవన్నీ వాళ్ళ ఆరోపణలు. ఏంటి వీటిలో ఎంతవరకు వాస్తవం ఉంది?
అసలు మాజీ ఎమ్మెల్యే మీద ఒక నాకే ఆశ్చర్యం వేసింది. అది ఏమన్నా ఉన్నాయని నిన్న అడిగాను పోలీస్ అధికారులు కూడా. అడిగితే ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అతని మీద లేదు, లేకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించామని పచ్చి అబద్ధాలు మీడియా సాక్షిగా. మరి పచ్చి అబద్ధాలు ఎందుకు ఆడుతున్నారో అర్థం కావడంలా. అలాగే ఇంకోటి ఆ స్థలం ఉందంటున్నారు. ఎవరిని నవ్వుతారు సార్ ఇది? అరే రమ్మనండి, నేను ఇస్తాను ఎకరం పొలం కాలితే ఎకరం రెండు ఎకరాలు నాకున్న దాంట్లో నాకున్న దాంట్లో నేను ఇప్పుడు ఏదో ఇల్లు కట్టుకుంటున్నాను, దాని ప్యాలెస్ లేదా అది ఇది అంటున్నారు. అది రండి, చంద్రబాబు నాయుడు వచ్చి ఏకంగా యాభై మూడు కోట్లతో కడుతున్నాను కడుతున్నాను అన్నాడు. పాతి కోట్లకి ముప్పై కోట్లకి ఇచ్చేస్తాను రమ్మన్నాను, మళ్ళీ మాట్లాడాల.
ఆయన పులపర్తి రామాంజనేయులు గారు అయితే నేను పోటీ చేయను, పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారని చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది మీకు? రెండు వేల పంతొమ్మిదిలో చూశారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారని అంటే కనుక మళ్ళీ ఆ ఏదైతే మనస్తాపానికి గురై జనసేనకు దూరమైన వాళ్ళందరినీ కూడా ఆకర్షించడానికి వేసిన వల ఎర ఇది.
స్థానికంగా ఎలాంటి అరాచకాలు కానీ శాంతి భద్రతలకు విఘాతంగానే భీమవరంలో లేదు, ఒకవేళ ఉంటే నిరూపించాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా దుర్గాతో రవి, TV nine, భీమవరం నుంచి.